Hello everyone, this is Doctor Sushma Sarala, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic different types of fibroids గురించి, వాటి symptoms గురించి డీటెయిల్ గా తెలుసుకుందాం. ఇక్కడ కనిపిస్తున్న పిక్చర్ లో ఫస్ట్ వన్ యూట్రస్ ఉందని ఆల్రెడీ మనం అనాటమీ అంటే స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్ లో తెలుసుకున్నాం. సో యూట్రస్ లో త్రీ లేయర్స్ ఉన్నాయని డిస్కస్ చేసుకున్నాం. ఇన్నర్ లేయర్ అంటే ఎండోమెట్రియం, మిడిల్ లేయర్ అంటే myometrium, and the last layer అంటే పెరిమెట్రియం. ఓకేనా? So first will discuss about the subserosal. అంటే సబ్సీరోసల్ fibroids అంటే ఏంటంటే myometrial middle layer of the uterus లో స్టార్ట్ అయ్యి బయటికి ప్రొజెక్ట్ అవుతాయి అనమాట. అంటే యూట్రస్ ఇలా ఉందనుకోండి, ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇట్లా ప్రొజెక్ట్ అవుతాయి, యూట్రస్ నుంచి బయటికి ప్రొజెక్ట్ అవుతాయి అనమాట. వాటిని సబ్సీరోసల్ అని అంటారు. ఇవి చాలా కామన్ గా వచ్చే fibroids. దీంట్లో ఎక్కువ కాంప్లికేషన్స్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది, చాలా రేర్ గా ఉంటుంది. symptoms కూడా చాలా తక్కువ, అంటే ప్రిడామినెంట్ symptoms అంటూ ఏముండవు. అంటే డిస్మెనోరియా అంటే పెయిన్ఫుల్ మెన్స్ట్రుయేషన్ అప్పుడప్పుడు తప్ప మిగతా ఫర్టిలిటీ కానీ లేదంటే మెన్స్ట్రువల్ సైకిల్ డిస్టర్బెన్సెస్ కానీ క్లియర్ గా మనకి ఏమి అంత పెద్ద పిక్చర్లో ఏమి కనిపించవు సబ్సీరోజల్లో. సబ్సీరోజల్లో రేర్ గా వచ్చే ప్రాబ్లం ఏంటి అని అంటే ఒక స్టాక్ లాంటిది పెరుగుతుంది అనమాట సబ్సీరోజల్లో, దాన్ని పెడంకిల్ అని అంటాం అనమాట. అలాగ స్టాక్ కొమ్మ లాంటిది పెరుగుతుంది. అలా కొమ్మ లాంటిది పెరిగి పక్క ఆర్గన్స్ మీద ప్రెషర్ కానీ లేదు అని అంటే పక్క ఆర్గన్స్ మీద పడిపోవడం వల్ల అక్కడ మనం యూరిన్ పాస్ చేసే దాని మీద పడితే, యూరెత్రా దగ్గర కానీ యూరినరీ బ్లాడర్ మీద కానీ పడితే మనకి డిస్యూరియా అంటే పెయిన్ఫుల్ యూరినేషన్ కానీ, వెనకాల రెక్టం మీద ప్రెషర్ పడితే కాన్స్టిపేషన్ కానీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దాంతో పాటు ఈ పెడంకిల్ ఉండడం వల్ల ఒకవేళ లాంగ్ పెడంకిల్ అయితే టార్షన్ అంటే ట్విస్ట్ అయిపోతుంది అనమాట. అలా ట్విస్ట్ అయినప్పుడు సివియర్ పెయిన్ వస్తుంది. అర్జెంట్ గా ఇమీడియట్ గా సర్జికల్ ఆప్షన్ కి మనం వెళ్ళాల్సిన అవసరం పడుతుంది. సో ఇది సబ్సీరోజల్. నెక్స్ట్ మీకు కనిపించేది ఈ మధ్యలో ఉంది చూసారా, దీన్ని ఇంట్రామ్యూరల్ అని అంటారు. అంటే ఏదైతే మనకి మిడిల్ లేయర్ స్టార్ట్ అయ్యి పైకి వెళ్తుందో దాన్ని సబ్సీరోజల్ అని అంటారు. మిడిల్ లేయర్ లో పెరిగి మిడిల్ లేయర్ లోనే మనకి పెద్దగా అవుతుంది అనుకోండి, దాన్ని ఇంట్రామ్యూరల్ అని అంటాం అనమాట. సో ఇంట్రామ్యూరల్ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఫస్ట్ ప్రాబ్లం ఏంటి అంటే menorrhagia. What is menorrhagia? Menorrhagia అంటే ప్రొలాంగ్డ్ బ్లీడింగ్ అనమాట. అంటే three to five days or seven days ఉండాల్సిన బ్లీడింగ్ సైకిల్ మనకి ఫిఫ్టీన్ డేస్ అయినా ట్వంటీ డేస్ అయినా కంటిన్యూస్ గా బ్లీడింగ్ అవుతూనే ఉంటుంది అనమాట. అది థిక్ అవ్వచ్చు, థిన్ అవ్వచ్చు, కన్సిస్టెన్సీ ఎలాగైనా ఉండొచ్చు, బట్ బ్లీడింగ్ అయితే కంటిన్యూ అవుతుంది. అది మెయిన్ గా అంటే eighty percent of intramural cases లో మనం ఇట్లాంటి బ్లీడింగ్ అనేది చూడొచ్చు అనమాట, అంటే మెనరేజియా. దాంతో పాటు ఫర్టిలిటీ ఇష్యూస్ కూడా ఉంటాయి. అంటే ఇది పెరగడం వల్ల యూట్రైన్ లోపల క్యావిటీ ఏదైతే బేబీని పట్టుకునే క్యావిటీ ఉంటుందో అది చేంజ్ అయిపోతుంది అనమాట, షేప్ చేంజ్ అనేది అయిపోతుంది. దానివల్ల ఫర్టిలిటీ ఇష్యూస్ కూడా అవుతాయి. సో ఇది ఇంట్రామ్యూరల్. నెక్స్ట్ వచ్చేసి సబ్మ్యూకోజల్.
దీన్ని సబ్మ్యూకోసల్ అంటారు. ఇది సబ్సీరస్ కదా, ఇది వన్ అనుకోండి, ఇంట్రామ్యూరల్ సెకండ్ అనుకోండి, థర్డ్ వన్ is submucosal. ఈ సబ్మ్యూకోసల్ ఏంటంటే మజిల్ లేయర్ అంటే మిడ్ లేయర్లో స్టార్ట్ అయ్యి యూట్రైన్ క్యావిటీ లోపలికి వెళ్ళిపోతుంది. సబ్సీరోజల్ ఏమో పైకి వస్తుంది, ఇంట్రామ్యూరల్ మిడ్లో ఎక్స్పాండ్ అవుతుంది, సబ్మ్యూకోసల్ మజిల్ లేయర్ నుంచి లోపలికి యూట్రైన్ క్యావిటీ లోపలికి వెళ్తుంది. ఇక్కడ మీరు షేప్ చూసుకుంటే ఇలా చేంజ్ అయిపోయింది, అసలు ప్లేసే లేదు బేబీ గ్రో అవ్వడానికి. సో దీంట్లో కామన్ గా కనిపించే పిక్చర్ ఏంటి అని అంటే ఇర్రెగ్యులర్ మెన్స్ట్రుయేషన్, అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి రావడం, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వచ్చి ఒక టెన్ డేస్ పీరియడ్ ఉందనుకోండి, తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఒక టెన్ డేస్కి రావడం, మళ్ళీ స్పాటింగ్ జరగడం, ప్రొలాంగ్డ్ బ్లీడింగ్ అవ్వడం, లేదంటే short short cycles of bleeding అవ్వడం, సైకిల్స్ కూడా తగ్గిపోవడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇది క్యారెక్టరిస్టిక్ ఫీచర్ ఆఫ్ సబ్మ్యూకోజల్ అన్నమాట. దీంట్లో ఇంకొకటి ఏంటి, యూట్రైన్ క్యావిటీ మొత్తం చిన్నగా అయిపోయింది, మీరు కనిపిస్తూ ఉంటే చిన్నగా ఉంది, బేబీ గ్రో అవ్వడానికి లేదు. సో దీనివల్ల అబార్షన్స్ రికరెంట్ గా అయ్యే ఛాన్స్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇవి సబ్మ్యూకోసల్. కింద కనిపిస్తుంది చూసారా, దీన్ని సర్వైకల్ అని అంటారు, cervical leiomyomas or cervical fibroids. దీనివల్ల మనకి ఎక్కువ పెయిన్ అనేది ఏమి ఉండదు, చిన్న సైజులో ఉంటే. పెద్ద సైజులో ఉంటే మాత్రం డిస్పారియూనియా, పెయిన్ డ్యూరింగ్ ఇంటర్కోర్స్ అనేది కామన్ గా కనిపించే ఫీచర్. ఒకవేళ ఈ సర్వైకల్ fibroids అనేవి పెడంకిల్స్ అంటే కొమ్మలాగా స్టాక్ గానే ఫామ్ అయ్యి కిందకి దిగితే మాత్రం బేరింగ్ డౌన్ సెన్సేషన్ అంటే కిందకి ఏదో లాగేస్తున్న సెన్సేషన్ అనేది కామన్ గా కనిపిస్తుంది అనమాట. ఇవి types of fibroids అండ్ దానికి తగిన సిమ్టమ్స్. సో ఒకవేళ మీరు fibroids సఫర్ అవుతున్నారు అనుకోండి, మీకు మెనరేజియా అంటే ప్రొలాంగ్డ్ బ్లీడింగ్ ఉందా, ఇర్రెగ్యులర్ బ్లీడింగ్ ఉందా, లేదు అని అంటే పెయిన్ ఉందా, ఇలాంటి కండిషన్స్ బట్టి types of fibroid కూడా మనము క్లారిటీగా తెలుసుకునే ఛాన్స్ ఉంటుంది. Next coming to the stages of fibroid, అంటే fibroid గ్రోత్ ఎలా అవుతుంది, దాని లోపల ఏమేమి చేంజెస్ జరుగుతాయి అనేది స్టేజెస్ ఆఫ్ fibroids లో చూస్తాం. దీంట్లో మెయిన్ గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ లో చిన్న గ్రెయిన్ తో స్టార్ట్ అయిన fibroid లోపల స్టేజెస్ అయ్యే కొద్దీ పెరిగే కొద్దీ కొలాజన్ లేయర్, కొలాజన్ అనేది ఎక్కువ దానిలో ఇన్ఫిల్ట్రేట్ అంటే లోపలికి చొచ్చుకుపోవడం వల్ల సైజ్ అనేది పెరుగుతా వస్తుంది. పెరిగిపోయి నెక్రోసిస్ అంటారు, అంటే దాని లోపల ఇన్ఫెక్షన్ అయిపోయి చనిపోవడం అనమాట. ఆ సెల్స్ చనిపోవడాన్ని నెక్రోసిస్ అని అంటాం. సో అలా నెక్రోసిస్ అయిపోతే ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో హోల్ బాడీలో కూడా మనకి ఇన్ఫెక్షన్ అనేది సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి, హోల్ బాడీ ఇన్ఫెక్షన్ కి గురవుతుంది. సో స్టేజెస్ బట్టి ఏ స్టేజ్ లో ఉందనే దాన్ని బట్టి, సైజ్ బట్టి, ఎక్కడ లొకేట్ అయి ఉన్న దాన్ని బట్టి మనకి సిమ్టమ్స్ కూడా వేరీ అవుతూ వస్తాయి. ఒకవేళ కనుక మీరు fibroids సఫర్ అవుతున్నారు అనుకోండి, ఈ వీడియోని చూశారు, you want to call us అయితే ఈ పైన ఇచ్చిన నెంబర్లో కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ మాకు పింగ్ చేయొచ్చు.
ఒకవేళ మీరు మాతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే there are two ways. One is online consultation, second one is in person consultation or offline consultation. ఒకవేళ మీరు మా నియరెస్ట్ బ్రాంచెస్ దగ్గర ఎక్కడా లేకపోతే ఆన్లైన్ కన్సల్టేషన్ చూస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ కన్సల్టేషన్లో కూడా టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయి. One is audio consultation and the second one is video consultation. Doctor consultation తీసుకుంటున్నప్పుడు మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చు. దాంతోపాటు అడిషనల్గా ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలన్నా we will let you know. ఒకవేళ మీరు కన్సల్టేషన్ అయిపోయింది, అంతా తీసుకున్నారు, మెడిసిన్స్ గురించి కూడా మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. మీ దగ్గరికి home delivery Fidicus top rated good medicine అనేది డెలివరీ అవుతుంది. ఇండియాలో ఉంటే త్రీ టు ఫోర్ డేస్, ఒకవేళ యూఎస్ఏలో ఉంటే three to five days, India U S కాకుండా ఇంకెక్కడైనా ఉన్నా four to eight business days అనేది టైం పడుతుంది. ఒకవేళ మీరు నియరెస్ట్ బ్రాంచ్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి కలవండి. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇక్కడ చూపించే నంబర్లో WhatsApp కానీ కాల్ కానీ మెసేజ్ కానీ పింగ్ చేయండి. ఒకవేళ మీరు fibroids కనుక సఫర్ అవుతుంటే, ఈ వీడియో చూస్తుంటే, మీ సిమ్టమ్స్ని క్యూర్ చేయాలి అని అనుకుంటుంటే why choose Fidicus Homeopathy? ఎందుకంటే it is highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ ఖచ్చితంగా పాటిస్తాం. First one is the highest success rate. మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్కి మంచి రెస్పాన్స్ ఉంది. Second, transparent medication. మీ కండిషన్ ఏంటి, ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్గా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు పర్సనల్ కేర్. మన ఫిడికస్లో ఇచ్చే పర్సనల్ కేర్ చాలా టాప్ నోచ్ ఉంటుంది. మీరు కనుక fibroids సఫర్ అవుతుంటే if you want a proper cure, reach Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.